Hi friends, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం మౌని అమావాస్య గురించి తెలుసుకుందాం. ఈ అమావాస్య వల్ల ఎవరెవరికి మేలు జరుగుతుంది, ఏ ఏ రాసుల వారికి మంచి జరుగుతుంది అనేది కూడా తెలుసుకుందాం. ఈ అమావాస్య ఈసారి బుధవారం జనవరి ఇరవై తొమ్మిదిన వస్తుందన్నమాట. మాఘమాసంలోని ఈ అమావాస్యను మౌని లేదా మాఘ అమావాస్య అంటారు. ఈ మాఘ అమావాస్య నాడు ఈసారి చాలా సంవత్సరాల తర్వాత త్రివేణి యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్య లెక్కల ప్రకారం ఈసారి అమావాస్య రోజున సూర్యుడు, చంద్రుడు, బుధుడు కలిసి మకర రాశిలో త్రిగ్రహి త్రివేణి యోగం ఏర్పడతాయి. అలాగే వృషభ రాశిలో బృహస్పతి స్థానం కూడా కలిగి ఉంటాడు. దీని కారణంగా ఈ యాదృచ్ఛికత మహాకుంభాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ మౌని అమావాస్య నాడు జరగబోయే ఈ కలయిక కొన్ని రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఆ రాశులేంటి, వాళ్ళకి ఎలా ఉందో చూద్దామా? మొదటిగా వృషభ రాశి. వృషభ రాశి వారికి మౌని అమావాస్య శుభ. ఈ రోజున ఏర్పడే త్రివేణి యోగం శుభ ప్రభావాల కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీనితో పాటు మానసిక ఒత్తిడి వదిలించుకుంటారు. ఆర్థికంగా లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ కర్కాటక రాశి. ఈ క మౌని అమావాస్య నాడు జరగబోయే అసాధారణ సంఘటన ఈ కర్కాటక రాశి వారికి కూడా ప్రత్యేకం. అలాగే ఈ రాశి వారు కొన్ని కొత్త పనులను ప్రారంభించవచ్చు. అలానే ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి ఏర్పడుతుంది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి జాతకులు మౌని అమావాస్య చాలా పవిత్రంగా భావిస్తారు. అలాగే పనిలో పలుకుబడి పెరుగుతుంది. త్రివేణి యోగం శుభ ప్రభావాల కారణంగా అపరిష్కృత పనులు పూర్తవుతాయి. ఆర్థిక లాభాలు, వ్యాపారంలో పురోగతి, పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. ఆస్తి నుండి మంచి లాభం ఉంటుంది. అలాగే ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. కార్యాలయంలో సహోద్యోగుల నుండి సహకా సహాయ సహకారాలు అందుతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి మౌని అమావాస్య నుండి తులారాశి వారి జీవితంలో ప్రత్యేకమైన మార్పు వస్తుంది. అలాగే కార్యాలయంలో సహోద్యోగుల నుండి మంచి మద్దతు, సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఉద్యోగం చూస్తున్న వారికైతే మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపార పరంగా మీరు విదేశ ప్రయాణించే అవకాశం ఉంటుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి అమావాస్య నాడు మకర రాశి వారికి శుభం కలుగుతుంది. అలాగే వివాహితులకు శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కార్యాలయంలో సహోద్యోగుల మంచి మద్దతు లభిస్తుంది. భూ సంబంధ ఉద్యోగాలలో పనిచేసే వారికి అధిక లాభాలు లాభిస్తాయి. అలాగే ప్రయాణాల వల్ల ఆర్థిక లాభం ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.